ఆ మధ్య ఒక ఊర్లో మందిరము వాళ్ళని వీళ్ళని వాళ్ళని వీళ్ళు అడుక్కొని మందిరం కట్టుకున్నారు. కట్టుకుంటే వినండి జాగ్రత్తగా, మందిరానికి లోకానికి పొలిటికల్కు సంఘానికి ఎక్కడ తా ఉండకూడదు. రెండు వర్గాల వారు వీళ్ళు వెళ్ళి వాళ్ళ రెడ్డి కాడికి పోయినాడంట. వింటున్నారా? అన్నీ చెప్పకూడదు, చెప్తే ఏం కాదు కానీ మీకు మీరు చాలా క్యాచ్ చేస్తారు అవుతాడు ఇంకా, అందుకు నేను లోకి దిగలే ఉంది కాబట్టి. ఒక గ్రూప్ వారు పోయి ఒక రెడ్డి కాడికి పోయినాడంట. పోయి అయ్యా మందిరం కట్టుకుంటున్నామంటే పోరా ఇదో అని చెప్పేసి వాడు ఇవ్వాల్సింది వాడు ఇచ్చాడంట. సిగ్గుమానం ఉండాలి ఈరోజు. చాతనైతే చెయ్యి రోషం కలిగిన సేవ. ఈ వర్గం వారు వెళ్ళి వాళ్ళ రెడ్డి కాడికి పోయినాడంట. రెడ్డి ఇదిగో సంఘం కడుతున్నాము ఫలానంటే పోరా ఇది చేస్తాం. లోపల పెద్ద మనుషులకు ఈ వర్గానికి ఆ వర్గానికి తగాద వచ్చింది. ఎందుకు? జీవం లేని సంఘంలో అది, జీవం లేని సంఘం అది. భయంకరంగా కొట్టుకొని ఏ ఈ నుంచి ఇటు వరకు మారెడ్డి కట్టించాడు ఈడంటే, ఈ నుంచి ఇటు వరకు మారెడ్డి కట్టించాడంటే, దాని ఏమంటారా, పరిశుద్ధ స్థలాన్ని మారెడ్డి కట్టించాడంటే, అతి పరిశుద్ధ స్థలాన్ని మారెడ్డి కట్టించినాడంటే, మైకు మారెడ్డి తెచ్చాడంటే స్టాండ్ మారెడ్డి తెచ్చాడంట, బకెట్ ఒక రెడ్డి తెచ్చే డబ్బా ఒక రెడ్డి. వింటున్నారా? ఏమొచ్చింది సంఘంలోకి? రాజకీయాలు వచ్చాయి. సంఘాల్లో రాజకీయాలు జరుగుతున్నాయి. ఇది పరీక్ష చేసుకోవడం లేదు. రాజకీయాలు బయట, సంఘాలలో రాజకీయాలు జరగకూడదు. గుంపులు గుంపులు తయారవుతున్నారు సంఘాల్లో. 10 మంది ఒక గుంపు, 10 మంది ఒక గుంపు, 10 మంది ఒక గుంపు. ఆ మధ్య ఒక చోట కూర్చుంటే వాడు అంటారా, ఆ సేవకు నాకు నచ్చలే, ఆ సెక్యూరిటీతోనో సెక్రటరో లేకపోతే ట్రెజరరో వాడు ఎవడో అని చెప్తున్నాడు. ఇదిగో నాకు ఆ మంచి నచ్చలేదు, నువ్వు పైకి ఆర్డర్ చెప్పి ఫోన్ చేసి మార్పిస్తావా, లేకపోతే నేను చేయాల్సిన పని నేను చేయాలంటున్నాడు సేవకుణ్ణి. ఎంత దరిద్రపైన బతుకు బతుకుతున్నారా నాకు అర్థం కాదు. మీరా సంఘాన్ని కట్టేది? మీరా ప్రభు రాజ్యానికి సంఘాన్ని సిద్ధపరిచేది? ఇలాంటి వారా ఈ పులిసిన పిండియా నిన్ను బాగు చేసేది?
బోధించే సేవకుడు పులిసిన పిండి అయితే సంఘానికి వస్తున్న బిడ్డలు కూడా పులిసిన పిండితోనే సమానం. ఏమనుకుంటున్నావు? సంఘాల్లోకి రాజకీయాలు రావడం ఏంట్రా? సంఘాల్లో రాజకీయాలు లేయడం ఏంటి? నేను అన్న పార్టీ, నేను అక్క పార్టీ, ఏది? ఎవడు చెప్పాడు? నేను దైవ సేవకురాల పార్టీ, నేను దైవ సేవకుని పార్టీ. ఏంటి ఏంటి సంఘంలో ఈ రాజకీయాలేంటి? ఈ దరిద్రత ఏంటి సంఘాల్లో? నిన్ను నీవు పరీక్ష చేసుకోకుండా ఎందుకు సంఘానికి వస్తున్నావు? నిన్ను నీవు పరీక్ష చేసుకోకుండా ఎందుకు ఈ విశ్వాస గుంపులో కూడుకుంటున్నావు? నిన్ను నీవు పరీక్ష చేసుకోకుండా ఎందుకు బల్ల దగ్గరికి వచ్చి నాశనాన్ని ఒడిగట్టుకుంటున్నావు? నిన్ను నీవు పరీక్ష చేసుకోకుండా ఎందుకు అర్పణ అర్పిస్తున్నావు? ఎంత దుర్మార్గంగా సంపాదిస్తున్నావో నీకు తెలుసు. నువ్విచ్చే కానుక పరిశుద్ధమైన కానుక పెట్టెలో చేరాలా? అన్యాయంగా అక్రమంగా సంపాదిస్తున్నా నీ సంపాదన ద్వారా సంఘము ముందుకు నడవాలనా? కడుపులో మంటలు పరిగెడుతున్నాయి చూస్తే. చాతనైతే నీతిగా నిజాయితీగా సంపాదించి మోసాలు వక్రబుద్ధి అన్యాయాలు చేయకుండా సంపాదించి త్యారా నీ ద్వారా సేవ ఎంత జరుగుతుంది. చప్పట్లు కొట్టి ప్రభునామని కనపడదు. లేదే సంఘాల్లో గ్రూపిజాలు తయారవుతున్నాయి ఈరోజు. సంఘాల్లోకి రాజకీయాలు వచ్చాయి. ఇటువంటి పులిసిన పిండి ద్వారా సంఘము సర్వనాశనం అయితే తప్ప బాగుపడదు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను నీవు పరీక్ష చేసుకోగలుగుతున్నావా? నువ్వు పులిసిన పిండివేనా, మంచి పిండివా? ఇంకా నీలో దుర్మార్గత, నీలో దుష్టత్వాన్ని పెట్టుకొని సంఘాన్ని ఏం చెయ్యాలని సంఘంలో వచ్చి కూర్చున్నావు? ఆమేన్, హల్లెలూయా. ఏమి చెయ్యాలని సంఘంలో పరిచర్య చేస్తున్నావు? నీ ద్వారా సంఘము పాడైతే తరతరాలుగా శాపాన్ని బాగు చేయడం నీ తాత ముత్తాతల తరం కూడా కాదు. సంఘాలలో రాజకీయాల సౌండ్ బాక్సులు తీసుకొచ్చే ఎవడు ఏ రెడ్డిగాడు ఇస్తే వాడి పేరు రాయాలా సౌండ్ బాక్సుల మీద? ఆంపిల్ పేరు ఎవడిచ్చే వాడి మీద వాడి పేరు రాయాలా? నువ్వు ఏం కడతావురా సంఘాన్ని? ఆత్మలు రక్షిస్తావా?
సంఘాన్ని రాకడకు సిద్ధపరుస్తావా? మీ కాళ్ళు మొక్కి చెప్తున్న చిన్నోడైనా దేవుని బాధను ఒకసారి అర్థం చేసుకో. ఈ అరణ్య ప్రదేశంలో ఎంతోమంది వచ్చారు. రాజకీయాన్ని సంఘంలోనికి రానివ్వకుండా పరిశుద్ధాత్మ దేవుడు కాపాడుకుంటూ 5 సంవత్సరాలు నడిపిస్తున్నాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని ఘనపరచు. ముందున్న దినాలు కూడా ఆ విధంగా నడుస్తాయి. నా జీవితంలో, నా బ్రతుకులో దేవుడు ఊపిరి నుంచినంత కాలము నేను పొయ్యిలో అటువంటి విత్తనాల్ని తయారు చేస్తా. ఎక్కడ కసి, ఎక్కడ మంట. ఏమనుకుంటున్నావు సంఘం అంటే? ఏమనుకుంటున్నావు సేవకుడు అంటే? రాజకీయాల్లో సంఘంలో రుద్దుతావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, లేకున్నా పర్వాలేదు, కానీ మన దేవుడు ఎప్పుడు కూడా మనం లేమిలు స్థితిలో ఉంటాడు, కలిమి స్థితిలో ఉంచడు, ఉన్నతమైన స్థితిలోనే ఉంచుతాడు దేవుడు. చప్పట్లు కొట్టి ప్రభునామాన్ని ఘనపరచు. లేట్ కావచ్చు, ఆలస్యము జరగనిగాక ఎవని దగ్గరికి వెళ్ళి దేహి అని అడిగేటువంటి పరిస్థితి ఉండకూడదు ఆయన పిల్లలకి. అదే మండింది ఎవరికి? హామానుకు. నేను వస్తే వాడు లేని కూడా లేడు, నాకు సలాం కూడా కొట్టాడు వాడు, ఏమనికంత పొగరు? మొర్దెకైలో ఉన్నటువంటి ధైర్యం ఏంటో తెలుసా? ఆయన ఆరాధిస్తున్న దేవుని శక్తి ఏంటో మొర్దెకైకి తెలుసు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరచు. ఎవనికి వంగడు, ఎవనికి సలాం కొట్టడు, ఎవని దగ్గరికి వెళ్ళి దేహి అని అడగాల్సిన కర్మ తను ప్రార్థిస్తున్న దేవుడు మొర్దెకైకి ఏనాడు పట్టనివ్వడు. చివరికి తనను పాడు చేయాలని ప్లాన్ చేసిన ఉరికొయ్యకే హామానికిచ్చి పడేశారు నా దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఎవరి కొరకు ఇవన్నీ మనకు రోషం పుట్టింది కదా ఈ మాటలు. సప్పిడి సప్పిడి సేవ చేసుకుంటా, సప్పిడి సప్పిడి సంఘాలు కట్టుకుంటా, వచ్చిన బిడ్డలకు సత్యమేదో అసత్యమేదో తెలియకుండా వాళ్ళలో పగాలు పంతలు లేపుతూ, ఆచారాలు పద్ధతులు అంటూ ఇంకా పులిసిన పిండిలాగా తయారు చేస్తున్నారు. నీ చివరి మరణం మామూలుగా ఉండదు. ఆత్మావేశంతో చెప్తున్న ఈ మాట. నవంబర్ 2 సమాధుల పండగ. సంఘానికి ఏం నేర్పిస్తున్నావురా నువ్వు? సమాధుల్లో నుంచి ఒకడు బాగుపడి యేసయ్య దగ్గరికి వస్తే బతికున్నోన్ని సమాధుల పాలు చేస్తున్నావు.
మాకు ఇదే బాగుంది, దీన్ని ప్రోత్సహిస్తున్నారు. ఏంటి? అందుకే అన్నాడు, నిజంగా నువ్వు సమాధివే, నువ్వు సున్నం కొట్టే సమాధివే, సున్నం కొట్టే సమాధివే నువ్వు, అంతేగా. అది దాంట్లో జీవం లేదు, నీలో జీవం లేదు, మ్యాచ్ అయినాయి రెండు. నిన్న బయటికి వెళ్ళానండి 2వ తారీఖు, ఏడ్చేది ఒక్కటి తక్కువైంది అక్కడ ఆ రోడ్లో బాగోదు.